ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ వంతు సపోర్ట్ని మన ఛానల్కి ఇవ్వండి.
2025 సంవత్సరం ప్రారంభమయ్యే రోజులు దగ్గరికి వచ్చేశాయి. ఇప్పటికే చాలామంది తమ 2025 ప్రణాళికలను వేసుకున్నారు. అలాగే తమ జాతకం ఎలా ఉంటుంది అనేది చూసుకుంటున్నారు. అయితే 2025లో మకర రాశి వారి జీవితం ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. 2025 మకర రాశి వారికి కెరీర్ జీవితం కొంత అయోమయంలో ఉండే అవకాశం ఉంది. వీరి జీవితంలో మార్చి నెల తరువాత మార్పు వస్తుంది. మే నెలలో బృహస్పతి సంచారం జరుగుతుంది. ఆ తరువాత వీరి జీవితంలో సంచలనమైన మార్పులు వస్తాయి. ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగాలు వస్తాయి. ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు లభిస్తాయి. కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ అనుకున్న లక్ష్యాలను నెరవేర్చుకుంటారు. వ్యాపారస్తులకు కూడా 2025వ సంవత్సరంలో కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే గతంతో పోలిస్తే ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉంటుంది. అయితే మార్చి తరువాత పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. బృహస్పతి ఈ రాశిలో సంచరించిన తరువాత వీరికి అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. 2025లో ద్వితీయార్థం తరువాత డబ్బులు సంపాదించడానికి మరింత శ్రమించాల్సి ఉంటుంది. మకర రాశి వారికి 2025వ సంవత్సరం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మే వరకు ఎక్కువ లాభాలను పొందగలుగుతారు. గురుగ్రహ స్థానం బలహీనం ఉండటానికి డబ్బు సంపాదించడంలో గురువు మీకు కావాల్సిన సహకారాన్ని అందిస్తారు. అలాగే 2025లో ఈ రాశి వారికి డబ్బు ఆదా చేయడం కష్టం. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. పొదుపు మంత్రాన్ని ఖచ్చితంగా పాటించాలి. పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. 2025వ సంవత్సరం ప్రేమికులకు అనుకూలంగా ఉంటుంది. 2025లో మొదటి అర్ధం భాగంలో వివాహ నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవిత పరంగా కూడా 2025 అనుకూలంగా ఉంటుంది. దంపతుల మధ్య అనుబంధం బాగుంటుంది. అయితే కుటుంబ సభ్యులతో సంబంధం బలోపేతం చేసుకోవడానికి, కుటుంబ సభ్యుల ప్రేమ పొందడానికి మరింత కష్టపడాల్సి ఉంటుంది. 2025లో మకర రాశి వారికి ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం వీరికి అన్ని విధాలుగా సహకరిస్తుంది. జీవితశైలి, ఆహారంపై ఎక్కువగా దృష్టి సాధించాలి. ముఖ్యంగా కడుపుకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దానిపై కొంత దృష్టి సారించాలి. మకర రాశి వారికి 2025 నూతన ఆస్తి కొనుగోలు, గృహ కొనుగోలు విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. గట్టిగా ప్రయత్నిస్తే దీనికి సంబంధించిన కోరికలు నెరవేరుతాయి. వాహన కొనుగోలుకు కూడా ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త సంవత్సరంలో కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు.
మొత్తానికి 2025 సంవత్సరం మకర రాశి వారికి అనుకూలంగా ఉంది. మకర రాశి వారు ఈ సంవత్సరం ఆరోగ్యంపై అలాగే మీ కెరీర్పై శ్రద్ధ చూపించడం వల్ల మీరు ఇంకా గ్రోత్లో ఉండొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.